వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి. ఇక ఇప్పటికే మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు పడతాయని క్లియర్ కట్గా ఒక వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇచ్చాను. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది రానున్న రోజుల్లో అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాను. మీకు ఆల్రెడీ నేను అయితే చెప్పడం జరిగింది, సెప్టెంబర్ పది రోజులు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు తీవ్రంగా ఉంటాయని. ఆ విధంగానే వర్షాలు పడ్డాయి. అలాగే పదకొండో తారీఖు నుండి పంతొమ్మిదో తారీఖు మధ్యలో అతి భారీ ఎండలు ఉంటాయి, చాలా పంట పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉందని నేను గత పది రోజులుగా అంటే పదిహేను రోజులుగా ముందుగానే మీకు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే ఎండల తీవ్రతతో చాలా పంట పొలాలు కూడా కొంచెం ఇబ్బంది అయితే అవుతున్నాయి. ఇక మళ్ళీ వర్షాలు కూడా ఉంటాయి ఇరవయో తారీఖు నుంచి అని మీకు సెప్టెంబర్ పది నుంచి అప్డేట్ ఇస్తున్నాను. ఆ సమయం ఆసన్నమైంది. వరుణ గర్జన మళ్ళీ మొదలయ్యే అవకాశం ఉంది. సూర్యుడు పక్కకు తప్పుకునే అవకాశం లేనప్పటికీ కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు ఉన్నా కానీ సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు తన ప్రతాపాన్ని చూపించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇరవయో తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు మొదలవుతాయి. ఇరవై ఒకటి నుంచి అవి పుంజుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా అత్యధికమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా ఇరవై ఒకటి నుంచి చాలా చోట్ల వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కానీ జిహెచ్ఎంసీ అధికారులు కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశం అయితే రానున్న రోజుల్లో ఉంది. ఇప్పటి వరకు కూడా గత పది రోజులుగా హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా ఎండలతో అల్లాడిపోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా శుభవార్త, మరొక వారం పది రోజులు వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు అందరూ అలర్ట్గా ఉండాలి. ఇరవై ఒకటో తారీఖు నుండి ముప్పై మధ్యలో చాలా చోట్ల కనీసం రెండు రోజుల నుంచి ఏడు రోజుల మధ్యలో ఖచ్చితంగా వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో తెల్లవారుజాము సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా చోట్ల విస్తారమైన వర్షాలు తక్కువ సమయంలో ఎక్కువ రికార్డు స్థాయి వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలు, అలాగే మధ్య తెలంగాణ జిల్లాల్లో విస్తారమైన వర్షాలు ఉంటాయి. ఖచ్చితంగా రానున్న పది రోజుల్లో ఒక రోజు నుంచి ఆరు రోజుల మధ్యలో సాయంత్రం రాత్రి సమయంలో విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరితో పాటుగా హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూస్తాము. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉంది కదా, వర్షాలు ఉండవని దయచేసి అలసత్వం చూపకండి. సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి కుండపోత వర్షాలు కొన్ని చోట్ల నమోదయ్యే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ప్రజలు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. పది రోజుల నుంచి మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఈ వర్షాల జోరు కొంచెం ఎక్కువగా ఉంటుంది. హైదరాబాద్ నగర ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు కానీ వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, ఈ జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. భారీ ఉరుములు తీవ్రతతో కూడిన వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ఒక్కసారిగా వాతావరణం మారుతుంది, ఉరుములు తీవ్రత ఉంటుంది, అలాగే ఒకేసారి భారీ వర్షం ఉంటుంది. కాబట్టి ఎలాంటి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు కూడా ఎండల తీవ్రతను చూశారు. మరి ఒక పది రోజులు వర్షాలు జోరు చూడబోతున్నారు. ఆ తర్వాత కూడా వర్షాలు ఉంటాయి. దాని గురించి మీకు రెగ్యులర్గా అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ప్రజెంట్ అయితే ఇరవయో తారీఖు నుండి ముప్పయో తారీఖు మధ్యలో తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో ఉండాల్సిన అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఆ తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా వర్షాలు ఉంటాయనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మీకు వీడియోలో అప్డేట్ ఇచ్చాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. అలాగే ఈ వీడియోని అందరూ కూడా నచ్చితే లైక్ చేయండి. అలాగే చాలామంది రైతులకి షేర్ చేయండి. చాలామంది ఎండిపోతున్న పొలాలతో రైతులందరూ కూడా దిగాలుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా భయపడాల్సిన పరిస్థితి ఏమీ లేదు. సూర్యుని పక్కకు తప్పించలేకపోయినప్పటికీ కూడా వరుణుడైతే గర్జించడానికి రెడీగా ఉన్నాడు. వర్షాలు జోరైతే తెలంగాణ రాష్ట్రంలో పెరిగే అవకాశం ఉంది. ప్రజలు, ప్రభుత్వం, అలాగే సిబ్బంది, జిహెచ్ఎంసీ సిబ్బంది అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. Thank you అండి.